వార్తల్లోని వివరాలు. అమెరికా వేదికగా క్వాడ్ శిఖరాగ్ర సదస్సులో కీలక చర్చలు జరిగాయి. సదస్సుకు హాజరైన ప్రధాని ప్రాంతీయ, అంతర్జాతీయ అంశాలపై చర్చించారు. అలాగే అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా ప్రధానులతో మోదీ సమావేశమయ్యారు. మరిన్ని వివరాలు. అమెరికా పర్యటనలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ క్వాడ్ శిఖరాగ్ర సదస్సులో పాల్గొన్నారు. ఇందులో భాగంగా కీలక అంశాలపై క్వాడ్ సభ్య దేశాల మధ్య చర్చ జరిగింది. ఈ సమావేశంలో మాట్లాడిన ప్రధాని మోదీ ఇండో పసిఫిక్ దేశాలకు 40 మిలియన్ల వ్యాక్సిన్ డోసులు అందించి క్యాన్సర్తో పోరాటానికి సాయం అందిస్తామని హామీ ఇచ్చారు. 40 మిలియన్ల వ్యాక్సిన్ డోసులు కోట్లాది మంది ప్రజల జీవితాలకు ఆశాకిరణంగా మారతాయని అన్నారు. ఒక దేశం ఒక ఆరోగ్యం అనేది భారత్ లక్ష్యమని, అందుకే క్యాన్సర్ మూన్ షాట్ కార్యక్రమానికి $7.5 మిలియన్ విలువైన నమూనా కిట్లు, డిటెక్షన్ కిట్లతో పాటు వ్యాక్సిన్ అందజేస్తున్నామని అన్నారు. క్యాన్సర్ మూన్ షాట్ కార్యక్రమం నిర్వహించినందుకు అమెరికా అధ్యక్షుడు బైడెన్కు మోదీ కృతజ్ఞతలు తెలిపారు. ఇక క్యాన్సర్ మూన్ షాట్ కార్యక్రమంలో ప్రపంచ నేతలందరూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన నేతలు ప్రజల ప్రాణాలు తీసే క్యాన్సర్ను నివారించేందుకు తమ సహకారం ఉంటుందని అన్నారు.
इंडो पैसिफिक के लिए क्वाड वैक्सीन इनिशिएटिव लिया था और मुझे खुशी है कि क्वाड में हमने सर्वाइकल कैंसर जैसे चैलेंज का मिलकर सामना करने का निर्णय लिया है। In cancer care, collaboration is essential for cure. Cancer का बर्डन कम करने के लिए प्रिवेंशन, स्क्रीनिंग, डायग्नोसिस और ट्रीटमेंट की इंटीग्रेटेड अप्रोच जरूरी है। भारत दुनिया की सबसे बड़ी हेल्थ इंश्योरेंस स्कीम चला रहा है और सबको अफोर्डेबल कॉस्ट पर दवाइयां उपलब्ध कराने के लिए स्पेशल सेंटर्स भी बनाए गए हैं।
క్వాడ్ సదస్సులో పరస్పర సహకారంతో పాటు ప్రాంతీయ, అంతర్జాతీయ పరిణామాలపై సమగ్ర చర్చలు జరిగాయని భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ తెలిపారు. ప్రకృతి వైపరీత్యాలకు, పౌర ప్రతిస్పందనలకు మరింత వేగంగా మద్దతివ్వడానికి షేర్డ్ ఎయిర్ లిఫ్ట్ సామర్థ్యాన్ని కొనసాగించడానికి Quad Indo Pacific logistics network pilot ప్రాజెక్టును ప్రారంభించిందని తెలిపారు. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్తో ద్వైపాక్షిక చర్చల సందర్భంగా భారతదేశ పొరుగున ఉన్న బంగ్లాదేశ్కు సంబంధించిన సమస్యలు కూడా ముందుకొచ్చాయని చెప్పారు. క్వాడ్ సభ్య దేశాల మద్దతుతో ఇండో పసిఫిక్ ప్రాంతంలో సహకారం, అనుసంధానం కోసం భారతదేశం ఆలోచనను సమావేశాల్లో ప్రధానమంత్రి వివరించారని తెలిపారు. అక్రమ రవాణా సహా వివిధ మార్గాల్లో భారత్ నుంచి తరలిపోయి అమెరికాను చేరిన కళాఖండాలు తిరిగి స్వదేశానికి చేర్చడంపై ప్రధాని మోదీ బైడెన్తో చర్చలు జరిపారు. దీంతో భారత్కు చెందిన 297 పురాతన వస్తువులు తిరిగిచ్చేందుకు భారత్, అమెరికాల మధ్య ఒప్పందం కుదిరిందని తెలిపారు.
He said the Quad was here to stay, to assist, to partner, and to complement the efforts of the Indo-Pacific countries.
The leaders took stock of the progress that had been achieved by the Quad over the last 1 year and set forth an ambitious agenda for the next year. And as you all know, India will be hosting the Quad Summit in 2025.
శిఖరాగ్ర సమావేశానికి ఆతిథ్యం ఇచ్చినందుకు, క్వాడ్ బలోపేతం చేయడంలో కృషి చేస్తున్నందుకు అమెరికా అధ్యక్షుడు బైడెన్కు ప్రధాని మోదీ కృతజ్ఞతలు తెలిపారు. క్వాడ్ శిఖరాగ్ర సదస్సు తర్వాత న్యూయార్క్ బయలుదేరి వెళ్లారు ప్రధాని మోదీ. న్యూయార్క్లో Modi and US progress together కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ ఈవెంట్కు Indo American community of USA IACU భారీ ఏర్పాట్లు చేసింది. ఈ కార్యక్రమానికి దాదాపు 14,000 మంది హాజరవనుండగా పెద్ద సంఖ్యలో సెలబ్రిటీలు హాజరవుతున్నారు. 500 మంది కళాకారులు, 350 మంది వాలంటీర్లు, 85 మీడియా వర్గాలు, 40కి పైగా అమెరికా రాష్ట్రాలు ఈ కార్యక్రమానికి ప్రాతినిధ్యం వహిస్తారని నిర్వాహకులు వెల్లడించారు. Bureau report, Doordarshan news.